తూర్పుగోదావరి జిల్లా గోకవరం టిడిపి నాయకులు ఆధ్వర్యంలో నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం గోకవరం దేవి చౌక్ సమీపంలో ఉన్న నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద మండల టిడిపి నాయకులు ఆధ్వర్యంలో టిడిపి పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. అన్నగారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆవిర్భావ సందర్భంగా టిడిపి పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేసి ఆనందోత్సవాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాతే ప్రతి ఒక్కరికి రాజకీయం అంటే తెలిసి వచ్చిందన్నారు. కిలో బియ్యం రెండు రూపాయలకే అమలు చేసిన ఘనత ఆయనకే దక్కిందన్నారు. ఎన్టీఆర్ ఆచరణని అమలు చేస్తున్న చంద్రబాబు అని తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దిన దినం జరుపుకుంటున్నాం. అలాగే ఇదే రోజు బీసీ ఎస్సీ అందరికీ కూడా ఒక బానిస సంఖ్యల నుంచి చరమగీతం పాడిన రోజు కూడా ఇదే రోజు. ఆ రోజు నుంచి అనేక మంది బీసీలు, అనేక మంది ఎస్సీలు పదవులు పరిపాలనలోకి రావడం జరిగింది. దానికి అందరికీ ముఖ్య కారణం మన నందమూరి ఎన్టీ రామారావు గారు. అలాగే ఆ రోజు నుంచే ఒక పెత్తందారీ వ్యవస్థలు పోయి చిన్న సామాన్యుడి దగ్గర కూడా రాజకీయం వచ్చిందంటే అది ఒక ఎన్టీ రామారావు సాధ్యపడింది, ఆయన వల్ల సాధ్యపడింది. అలాగే ఎంతోమంది అణగారిన కులాల వాళ్ళు, అణగారిన ఫైనాన్షియల్గా కూడా తక్కువ ఉన్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద పదవులు చేయడానికి అవకాశాలు వచ్చినాయంటే ఈ తెలుగుదేశం పార్టీ వల్లే. అందువల్ల ఈ తెలుగుదేశం పార్టీ మన రాష్ట్రంలో నలభై మూడు సంవత్సరాలుగా అనేక ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు కానీ అనేకమైన అభివృద్ధి పనులు చేసింది. ఇవాళ కూడా అనేకమైన చేస్తుంది. ఇంకా మరింత అభివృద్ధి చెందాలంటే ఈ పార్టీని ప్రజలందరూ చల్లగా చూసి ఈ పార్టీని మరిన్ని రోజులు పరిపాలన ఉండేలా చూడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, అలాగే గ్రామ ప్రజలకు అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి సుమారు నలభై రెండు సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరి తెలుగుదేశం పార్టీ స్థాపించి మరి అప్పటికి ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అసలు అభివృద్ధి లేదు, ఆశయాలు లేవు, సంక్షేమం లేదు. కానీ మన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే అఖండ విజయం సాధించి మరి ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలో అగ్రస్థానంలో తీసుకెళ్లారు. దానికి కారణం ఆయన చూపించిన బాట, ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలే. ఇవాళ కిలో రెండు రూపాయల బియ్యం ఆయన స్థాపించిందే, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు ఆయన ఇచ్చినాయి. ఇవాళ దేశవ్యాప్తంగా ఎవరైనా పెన్షన్లు అంటూ సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుపుతున్నారంటే ఎన్టీ రామారావు గారు ఆశయాలు ఇవాళ దేశం అంతానే. ఏ కాలనీలు, అలాగే ఈవేళ పటేల్ పట్వారి వ్యవస్థ గతంలో ఉండేది. దానివల్ల ఎవరైనా కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇగో ఈ పొలం నీదిరా, ఈ స్థలం నీదిరంటే అలా జరిగేది. అలాంటి వ్యవస్థనే, అది కఠినమైన వ్యవస్థ, దాన్ని రూపుమాపి అందరికీ ఒకటే న్యాయం మండల వ్యవస్థను తీసుకొచ్చి అందరూ సామాన్య మానవుడు కూడా ధైర్యంగా వెళ్ళి మండల ఆఫీస్కి వెళ్ళి నా పొలం ఏది నా స్థలం ఏది అనుకునే రీతిలో సామాన్య మానవుడు చేరుకి రాజకీయాలు తీసుకొచ్చిన ఘనత మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారిదే. అది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు. ఆ తర్వాత వచ్చి మన చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ఇంకా ఎక్కువగా ఈవేళ హైటెక్ సిటీ, ఈవేళ ప్రతి ఇంటికి ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ ఉన్నాడంటే కావడం మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈవేళ ఇన్ని సంవత్సరాలైనా సరే తెలుగుదేశం పార్టీ ఇంత గట్టిగా ఉందంటే అందరి కార్యకర్తలు ప్రజల ఆశీస్సులు ఉండడం వల్ల ఇలా జరుగుతుంది. ఇంకో పది సంవత్సరాలు కూడా మన పార్టీని ఇలాగే ముందుకు తీసుకెళ్ళి ప్రజలందరికీ న్యాయం చేసేలాగా ప్రజలందరూ అభివృద్ధిలో ప్రయాణించేలాగా మన చంద్రబాబు గారు గారు ఎన్నో ప్లాన్లు వేస్తున్నారు. అలాగే మన ఎన్టీఆర్ ఆశయాలు నిలబెట్టి మనందరూ అఖండ దీక్షతోటి మన పార్టీని నిలబడతానని ఆశిస్తూ విరమిస్తున్నాను.
దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ప్రధానంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు మరి కాంగ్రెస్ కబంధ హస్తాలతో సిక్కుపోయి చిక్కుడిపోయి ఉన్న దాని మీద ప్రతి ఒక్కరిది అన్ని వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు కూడా బానిస బతుకులు అయ్యే పరిస్థితి ఆ సమయంలో ఆసన్నమైంది. అందులో నుంచి విముక్తి రావాలంటే ప్రత్యేకించి మేము ఒక ప్రాంతీయ పార్టీ పెట్టుకోవాలి, నా తెలుగు ప్రజలకు నేను ఎంతైనా చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మరి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండులో పార్టీ పెట్టడం జరిగింది. తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. సంక్షేమ పథకాలు అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు నడిపించడం జరిగింది. దేశానికే ఒక ఆదర్శంగా నిలవడం జరిగింది. ప్రధానంగా ఒక ప్రాంతీయ పార్టీ నుంచి ఎదిగి నలభై మూడు సంవత్సరాలు మరి ప్రత్యేకించి దేశ రాష్ట్రంలోనే ఒక బలమైనటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీ స్థాపించబడింది. కనుక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ కూడా తొనకరు, ఎవరికి భయపడరు.
మరి దే రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే ఇలా ఉంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం స్టాండర్డ్గా మరి నలభై శాతం ఓటింగ్ ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. మిగతా పది శాతం కూడా తటస్థంగా బ్యాలెన్స్ ఉంటుంది. ఏ ప్రాంతీయ పార్టీ కానీ ఏ జాతీయ పార్టీ కానీ తెలుగు రాష్ట్రాల్లో అంత పార్టీ అంత జ అంత ఓటింగ్ ఉన్నటువంటి పార్టీ మరొకటి లేదని చెప్పేసి ఘంటాపథంగా చెప్పక తప్పదు. మరి అందులో భాగంగా ఈరోజు నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి తిరుమల తిరుపతి దేవస్థానం డైరెక్టర్ గారు అయినటువంటి మరి జ్యోతుల నెహ్రూ గారు, అలాగే జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ్యులు మరి జ్యోతుల నెహ్రూ గారు, వారు తనయులు శ్రీ తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు నవీన్ కుమార్ గారు ఆదేశాల మేరకు ఈరోజు గోకవరం మండలం గోకవరం గ్రామం మరి దేవి చౌక్ సెంటర్లో ఉన్నటువంటి మరి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర మరి జెండా ఆవిష్కరణ ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామం నుండి అనేకమైనటువంటి నాయకులు కార్యకర్తలు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. అలాగే మరి ఈ కార్యక్రమంలో మరి ఇందులో ప్రత్యేకించి చెప్పుకోక తప్పదు, మరి ఈ విగ్రహానికి లక్షల రూపాయలు వెచ్చించి ఎన్టీఆర్ విగ్రహం పెట్టినటువంటి శ్రీ గౌరవ శ్రీ పైలా ఉదయ భాస్కర్ పైలా శ్రీనివాసరావు గారిని కూడా ప్రత్యేకించి మనం అభినందించాలి. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ స్టాండర్డ్గా ఒక విగ్రహం కావాలి, ఎన్టీఆర్ విగ్రహం కావాలి, ఆయన గొప్ప నాయకుడు అని చెప్పేసి ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటే వీరభిమానిగా పేరు పొందినటువంటి మన ద్వారపూడి శ్రీను గారిని ఈ సందర్భంగా కార్యకర్తలందరూ ప్రత్యేకించి నాయకులు కూడా అభినందించడం తప్పదు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.